లేకపోతే ఇక్కడ తమలపాకులు ఏమో చూడు బిడ్డ, అడు చూడు,
ఇక్కడ పెట్టిన పంతులు గారు అది
తమలపాకులు చూడు, రెండు ఉన్నాయా?
పసుపు పెట్టు, కాలు కడుక్కొచ్చుకో.
లేకపోతే అందులో అవి పోసుకో
అవి కావు, ఇంకా చెట్టు
చాలు. ఇప్పుడు అందులో కొన్ని నీళ్ళు కలుపు,
కిందికే ఉన్నాయి.
నీళ్ళు ఇగో అమ్మ ఇది అంపుకో, అంపుకొని రెండు ఆకులు వేసుకో.
ఈ పువ్వుల దండ గుచ్చమంట ఎట్టి పెట్టు
ఓ అమ్మ ఓపిక మంచిది, అది అది వచ్చి బంద్
ఇదైనా అదే అదైనా
గుచ్చన్నా
చేస్తే ఎంతో పుణ్యం.
శివయ్య కేసు.
శివయ్యకేస్తే స్వామికేయు ఒకటి అమ్మవారు, చిన్న అమ్మవారు ఉన్నది, చిట్టి అమ్మవారు అక్కడ, ఆ తల్లికి ఆ రేకు తీయరి, ఆ రేకుంటే ఆ దేవుడు అమ్మ.
సరే సూది పెట్టి
అందులో ఇక పసుపు కుంకుమ వేసుకో. కత్తెర గడున్నా అమ్మ, పోయి ఆడుకోండి. ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం.
రెండు వరుసలు
రెండు వరుసలు
అమ్మ
కాపర్లు అట్ట పెట్టుకుంది.
తర్వాత ఎంత పొడుగుతారు?
రెండు దండలు
ఇది ఇక్కడ
గణపతి కాంతి కట్టి
చల్లు దేవుడికి చల్లి, ప్రసలకు చల్లి, బాబు చల్లి, అందరికి చల్లి,
పూజకుండని వంక తెంపుకో, నాకు ఇక్కడికి కావాలి.
అడు నేను మళ్ళీ తీసుకొస్తాను.
ఇద్దరు అందరికి చల్లి,
స్వామికి ఇడంతా కొంచెం కొంచెం చల్లేసుకుంటా అందరి మీద పడను, ఏం కాదు.
స్వామికి చల్లి.
ఓం నమో వెంకటేశాయ, ఓం గం గణపతే నమః. అమ్మ జై శ్రీరామ్. వచ్చిరా తల్లి?
పెద్దక్క ఇచ్చి ఫోన్ చేసింది, అందరూ జెండా పెట్టారు.
ఆ వావ్. నిన్న అమ్మలో ఈడ అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసిన ఉంటుంది.
చెప్పింది ఫోన్ చేయండి. ఐదుగురం వచ్చింది.
సా వచ్చిర్రా?
ఎంతమంది వచ్చినా
అది పెట్టిన
నాని ఆ చిన్ని దగ్గర నుంచి కెమెరా తీసుకో, ఆ చిన్నికి పెడతారు. అమ్మ జై శ్రీరామ్, బాగున్నారు అందరూ?
బాగున్నా.
ఎట్లా వచ్చిరమ్మా ఇట్లా?
ఇట్లా కూర్చొని సాపేస్తారు.
అమ్మ
కూర్చో, కిందకైనా కూర్చో.
అమ్మ కంకణాలు కట్టి అయినా అయిన కొద్దీ ఉంటే ఇంటి ఇచ్చేయరు.
నాని జరుగు, నాని గి జ గి నేను జరుగు మనవా, నేను ఇట్లా పెట్టుకుంటా.
మాతలకైతే ఇచ్చేసారు, పదకొండు మాతలకు ఇచ్చేసేరు, వాళ్ళు కట్టేసుకుంటారు. ఇది ఇక్కడనే చేసిర్రా అమ్మ? మీరు పండరిపూర్ నుంచి తెప్పించిర్రా?
ఇక్కడనే చేసింది బాబా.
ఎవరు చేసిర్రు?
అది
ఒక్క నిమిషం.
నాన్న అక్కలేదు
నమః. నేను దీన్ని మంచిగా సెట్ చేస్తావు. ఇది ఇక్కడ దగ్గరకు ఉంటే నాదం రావు.
కూర్చుందాబా. పెద్దక్కకు ఫోన్ చేస్తావా? మమ్మీ
వాళ్ళ కోడలు గిట్ల అందరు వచ్చిర్రు.
బాపు వచ్చిపోయిండు, మరి ఎక్కించుకొస్తాడు.
గంగాధరన్ననే భూమన్న అంటే గంగాధరన్న వస్తుంది, గంగాధరన్న అంటే భూమన్న వస్తుంది.
ఆ, గంగాధరన్న గంగాధర పంపించిపోయిండు. మరి ఆ చిన్నవాడిని ఎక్కించుకొస్తాడు.
రెండు తెపాలు అంటే రెండు బౌన్లు పెడితే తొందరగా అయిపోద్ది. రెండు పొయ్యిలు ఉన్నాయి ఒకసారి కలిసి. పెద్దగా ఉంది కాకపోతే సిలిండర్ లేదు.
కాళ్ళు తీయు, కాళ్ళు పిడిక పిడిక కాళ్ళు వేసుకో, పిడిక కాళ్ళు వేసుకొని కూర్చో. కాళ్ళ మీద పడుతున్నాయి ఆ పువ్వులు. ఎటు మూడు ఎత్తున్నావు, ఎటు పడుతున్నాయి?
వీడియో తీయమన్నాడా?
కళ్ళ బండి నా కళ్ళు పోతే మంచిగా.
మొత్తం అటు ఇప్పుడు వచ్చిన వాళ్ళు వస్తుంది.
తీసేయండి బాపు.
మళ్ళీ అది పెట్టినా కానీ అది
స్కూల్, కాలేజ్, స్కూల్,
College
పగిలిపోయినట్టు అయింది.
ఏ కాలేజ్?
Shantinagar govt girls.
అంతేనా?